Welcome to S A C News.
కలియుగ దైవం వెంకటేశ్వర మహిమ మరోసారి నిరూపితమైందని వైఎస్సార్సీపీ రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు అన్నారు. తిరుమల స్వామివారి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలవలేదని సీబీఐ దర్యాప్తులో వెల్లడవడంతో మండల కేంద్రమైన కడియం కెనాల్ రోడ్డులోని స్వామివారి ఆలయం వద్ద ఆయన ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు స్వామివారికి కృతజ్ఞతలు తెలిపారు. వెంకటేశ్వర్ని వేషధారణలో తిరుమల నమూనా లడ్డులతో వాస్తవాలను వెల్లడిస్తూ ప్రదర్శన నిర్వహించారు. వైఎస్సార్సీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై C M Chandrababu, deputy C M Pawan Kalyan ఈ మేరకు లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని దుష్ప్రచారం చేశారని, తాజాగా అటువంటిదేమీ లేదని సిట్ నిర్ధారించిందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు జేగురుపాడు సర్పంచ్ యాదాల సతీష్, చంద్ర స్టాలిన్, జిల్లా ప్రధాన కార్యదర్శి తాడాల చక్రవర్తి, దాసరి నాగేంద్ర, చింతపర్తి రాంబాబు, కుసునూరి బాబులు, చిలుకురి రామకృష్ణ, సర్కర్ బాషా, గుత్తుల రమేష్, చెక్కకాశీ, పూడి వీరబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా, నమో వెంకటేశ, గోవిందా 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 గోవిందా. ఇష్టమైన సుప్రీంకోర్టు వేసిన మరి సిబిఐ సిట్ ఈ రోజు ఈ దాంట్లో ఆ ప్లస్ లడ్డులో ఏ విధమైన కొవ్వులు కానీ ఏ విధమైన లేదని తెలియపరిచి మరి ఈ రోజు అందరి యొక్క ప్రజల యొక్క మనోవిష్టానికి మరి మనసాక్షి జరుగుతుంది. మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, ఎంతసేపు ఒక జగన్ గారిని మీరు టార్గెట్ చేసుకుని ఎన్ని రకాలైన కుట్రల్లో పన్ని మరి ఏ విధంగా దేవుణ్ణే మరి రాజకీయాల్లో లాగి మరి మీరు ఎంత ధైర్యం చేశారంటే నిజంగా చెప్పాలంటే ఎవరు కూడా మరి క్షమార్హులు కాదు. పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు ఒకటే కోరుతున్నాం, మీరు కక్ష సాధింపు చర్యల్లో ఏం చెప్తారు? మీరు చేసిన తప్పుల్ని, మీరు చేస్తున్న కక్ష చర్యల్ని ఎవరైనా మరి యూట్యూబ్లో కానీ లేకపోతే ఈ రోజున సామాజిక మాధ్యమాల్లో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటే మరి పోలీసు వారి ద్వారా ఎంత అరేంజ్మెంట్ చేసి చేస్తున్నా మీరు మరి ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇన్ని కోట్ల మంది హిందువులు మరి వెంకటేశ్వర స్వామిని ఆరాధించే ప్రతి ఒక్కరిని మతాలకు అతీతంగా ఆరాధించే ప్రతి ఒక్కరిని కూడా మీరు చేసిన మానసిక గురి చేసిన మానసిక క్షోభ కానీ వాళ్ళని మరి కించపరిచిన విధానం కానీ దీనికి మీకు ఏ విధమైనటువంటి పనిష్మెంట్ ఇవ్వాలి మీరే చెప్పండి. మీరు మీరే.